అందరికీ నమస్తే అండి. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా నూట పద్దెనిమిది నియోజకవర్గాలు ఫస్ట్ లిస్టులో అనౌన్స్ చేశారు. దీనిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి తొంభై నాలుగు సీట్లలో పేర్లు చెప్పారు. జనసేనకు సంబంధించి ఐదు సీట్ల పేర్లు చెప్పి మిగిలినవి ఒక రెండు మూడు రోజుల్లో పేర్లు చెప్తాము అని అన్నారు. సో ఇక్కడ ఒక కీలకమైన అంశాన్ని మనం మర్చిపోకూడదు. మన ఛానల్లో ఇప్పుడు నేను జిల్లాల వారీగా ఫస్ట్ లిస్ట్లో వచ్చాయి కదా కొన్ని సీట్లు, అసలు రాని సీట్లు ఎందుకు ఆపారు? కొన్ని నియోజకవర్గాలు ఆపారు, ఎందుకు ఆపారు, అక్కడ ఎవరికి సీట్ ఇచ్చే అవకాశం ఉంది అనేది నేను చెప్తా. ఫస్ట్ లిస్ట్లో చాలా సీట్లు మనం ముందే చెప్పాం. అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్పుకోవడం ఏదో నీకు నువ్వు పుష్ చేసుకుంటున్నావు, నీ సెల్ఫ్ డబ్బా నువ్వు కొట్టుకుంటున్నావు అని అంటారు కాబట్టి నేను చెప్పట్లేదు. కానీ చాలా సీట్లు మనం చెప్పాం. ఒక్క రెండు సీట్లే నేను చెప్పే తప్పింది. ఒకటి ఆళ్ళగడ్డ మనం అనుకున్నది తప్పింది, అలాగే ఇంకో సీటు, అలా రెండు తప్పాయనమాట. మిగిలినవన్నీ రెడీ అయ్యాయి. సరే, ఇక వదిలేద్దాం, అదంతా వదిలేద్దాం గత చరిత్ర. ఇప్పుడు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో నాలుగు నియోజకవర్గాలకు పేర్లు చెప్పారు. ఇచ్చాపురం బెందాలం అశోక్ గారు, టెక్కలి కింజరాపు అచ్చెన్నాయుడు గారు, ఆమదాల వలస కోన రవికుమార్ గారు, రాజాం కొండ్రు మురళీమోహన్ గారు, నాలుగు సీట్లు. సో మిగిలిన నియోజకవర్గాలు ఇంకా ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో. మరి ఈ ఆరు నియోజకవర్గాలు ఎందుకు చెప్పలేదు? ఈ ఆరు నియోజకవర్గాల్లో ఎవరికి సీట్లు ఇస్తారు? అది కీలకం. అది మనం ఈ వీడియోలో ఒక చిన్న చిన్న కంక్లూజన్ ఇస్తా. చెప్పని నియోజకవర్గం పాతపట్నం. పాతపట్నం నియోజకవర్గంలో రెండు వర్గాలు ఉన్నాయి, కలమట వెంకటరమణ గారు, మామిడి గోవిందరావు గారు. సో వీళ్ళిద్దరు వర్గాలు ఉన్నాయి కాబట్టి ఇది ఆపారు. ఈ సీటు మామిడి గోవిందరావు గారికే ఇస్తారు, రాసి పెట్టుకోవచ్చు. మామిడి గోవిందరావు గారికే కన్ఫర్మ్, ఇందులో ఎటువంటి మార్పు ఉండదు. కాకపోతే చిన్న కాంట్రవర్సీ గ్రూపులు ఉన్నాయి కాబట్టి ఆపుతున్నారు. ఇక పలాస, పలాస కూడా ఫస్ట్ లిస్ట్లో ఆపారు. పలాస సీటు కూడా గౌతు శ్యామ్ శిరీష గారు ఇన్ఛార్జిగా ఉన్నారు, ఆమె పోటీ చేసే అవకాశం ఉంది. ఇక్కడ మత్స్యకారులు కొంతమంది సీటు అడుగుతున్నారు. సో ఈ నియోజకవర్గం కూడా శిరీష గారికే ఇస్తారు. కాకపోతే శిరీష గారికి సంబంధించి కొంత వ్యతిరేకత ఉంది, కొన్ని వ్యతిరేక వర్గాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని సర్ది చెప్పి వాళ్ళతో మాట్లాడి ఈ సీటు శిరీష గారికే ఇస్తారు, ఎటువంటి మార్పు ఉండదు. ఇక మూడోది నరసన్నపేట. నరసన్నపేట నియోజకవర్గంలో బగ్గు రమణమూర్తి గారు మాజీ ఎమ్మెల్యే ఇన్ఛార్జిగా ఉన్నారు. బగ్గు లక్ష్మణరావు గారు అబ్బాయి బగ్గు శ్రీనివాసరావు కూడా సీట్ ఆశిస్తున్నారు. ఈ సీటు కూడా రమణమూర్తి గారికే ఇస్తారు. ఇంకా వేరే వేరే ఆప్షన్ ఉండదు, వేరే ఛాన్స్ కూడా ఉండదు. నూటికి నూరు శాతం రమణమూర్తి గారికే నెక్స్ట్ లిస్ట్లో వస్తుంది. అలాగే శ్రీకాకుళం, శ్రీకాకుళం సీటు కూడా ఆపారు. ఇది ఇక్కడ లక్ష్మీదేవి గారు అలాగే గండు శంకర్ ఇలా ముగ్గురు నలుగురు ఆశిస్తున్నారు ఈ సీటుని. సో ఈ సీటు విషయంలో కూడా తెలుగుదేశం పార్టీ ఆల్మోస్ట్ లక్ష్మీదేవి గారికే ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది ఈ ఎన్నిక వరకు. ఇక మళ్ళీ ఆపింది పాలకొండ, పాలకొండ ఏమో మల్లయ్య గారికి ఇస్తారు. ఇక ఎచ్చెర్ల, ఎచ్చెర్ల సీటు కూడా ఆపారు. ఎచ్చెర్లలో కూడా రెండు వర్గాలు ఉన్నాయి, కలిశెట్టి అప్పలనాయుడు గారు, కళా వెంకట్రావు గారు. యాక్చువల్లీ ఇక్కడ పార్టీకి అయితే అప్పలనాయుడు గారికి ఇవ్వాలని ఉంది, కానీ కళా వెంకట్రావు గారు సీనియర్ నాయకుడు కదా, సో ఆయన ప్రభావం పక్కన నియోజకవర్గాలు కూడా ఉంటుంది. సో ఆయనకు సీట్ ఇవ్వకపోతే డ్యామేజీ ఎక్కువగా జరుగుద్ది, ప్లస్ ఫైనాన్షియల్గా అప్పలనాయుడు గారు అంత స్ట్రాంగ్ కాదు అని రకరకాల ఆలోచనలతో ఈ సీటు, ఎచ్చెర్ల సీటు నాకు తెలిసినంత వరకు కళా వెంకట్రావు గారికే ఇస్తారు. కానీ అప్పలనాయుడు గారికి కూడా ఇవ్వాలని పార్టీకి అయితే ఉంది, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో కళా గారికే ఇస్తారు ఇందులో. సో మనం ఆరు సీట్లు చెప్పేసాం. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరిధిలో నాలుగు సీట్లు అనౌన్స్ చేశారు. మిగిలిన ఆరు సీట్లు కూడా ఎవరెవరికి ఇస్తారు అనేది చెప్పాము ఈ వీడియోలో. సో మీరు వీడియో రికార్డ్ చేసి సేవ్ చేసి పెట్టుకోవచ్చు, అదే జరుగుద్ది. Thank you.